ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ 6వ తేదీ శుక్రవారం నాడు thularasi వారు మీరు ఒకరిని కలుసుకోబోతున్నారు. అయితే ఆ తర్వాత మీ జీవితంలో జరగబోయేది ఇదే. మరి ఇంతకీ జూన్ 6వ తేదీ శుక్రవారం నాడు thularasi వారు ఎవరిని కలుసుకోబోతున్నారు? ఏ పర్పస్తో వారు మీకు ఎదురవుతారు?
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ఆ విధంగా కలుసుకోవటం వల్ల మీ జీవితంలో ఆ తర్వాత ఏం జరగబోతుంది? గ్రహాలు ఈ సమయంలో మీకు ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి? అసలు గ్రహాలు ఆ వ్యక్తిని కలుసుకున్నప్పుడు మీ మధ్య ఎటువంటి సంభాషణ జరుగుతుంది? ఎటువంటి చర్య జరుగుతుంది? అవి మీకు ప్రతికూలంగా ఉండబోతున్నాయా లేదంటే అనుకూల ఫలితాలను ఇవ్వబోతున్నాయా? రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నవగ్రహాల్లో కీలకమైన శుక్రుడు ఈ నెల తన సొంత రాశి అయినటువంటి వృషభ రాశిలోకి ప్రవేశించనున్నాడు. సంపదకు, శ్రేయస్కు, లగ్జరీ జీవితానికి, ఐశ్వర్యానికి, అందానికి కారకుడైనటువంటి శుక్రుడు తన సొంత రాశిలోకి వెళ్ళటం వల్ల అన్ని రాసుల వారిపైన కూడా ప్రభావం అనేది పడుతుంది. అయితే ప్రత్యేకించి చూసుకున్నట్లయితే మూడు రాసుల వారికి మాత్రం ఆర్థికంగా అనేక ప్రయోజనాలు కలుగుతున్నాయని జ్యోతిష పండితులు స్వయంగా తెలియజేస్తున్నారు. మరి మనకు కావాల్సింది ఒకే ఒక్క రాశి, అది thularasi. కాబట్టి వాటిలో ఒకటైనటువంటి ఈ thularasi వారి గురించి ఇప్పుడు మనం రాబోయే రోజుల వీరికి శుక్రుడు వల్ల ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఈ thularasi వారికి రాబోయే రోజుల్లో అనేక రకాలుగా లాభాలు కలగబోతున్నాయి. మానసికంగా వీరు చాలా ప్రశాంతంగా జీవిస్తారు. అదృష్టం సహకరిస్తుంది. ఆగిపోయిన పెండింగ్ పనులన్నీ పూర్తవడం జరుగుతుంది. అలా కాకుండా డబ్బు పరంగా, సమస్యల పరంగా అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడంతో పాటు శుక్రుడికి ప్రత్యేక పూజలు జరిపిస్తే ఇంకా మేలు కలుగుతుంది. విద్యార్థులకు అదృష్టంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సమాజంలో చక్కగా పేరు ప్రతిష్టలు కలుగుతాయి. ఆధ్యాత్మిక విషయాల పట్ల ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక ఈ thularasi వారు ఆత్మవిశ్వాసంతో ముందుంటారు.
ఎప్పుడూ సానుకూలంగానే ఆలోచిస్తూ ఉంటారు ఈ thularasiలో జన్మించిన జాతకుల వారు. ఈ thularasiలో ఎవరైతే పుట్టారో ఈ యొక్క thularasi వారు ఆత్మవిశ్వాసంతో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క విషయంలో చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. వ్యతిరేక కోణంలో ఆలోచనకు తావు అనేది ఇవ్వరు. పోటీ పరీక్షల విద్యార్థులు విజయాలను సాధిస్తారు. రాశివారు విందులు వినోదాల్లో పాల్గొని సమయాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వీరి ఇన్కమ్ కూడా భారీగా పెరుగుతుంది. కుటుంబ సభ్యులంతా కలిసి తీర్థయాత్రలకు ప్లాన్ చేస్తారు. టూర్స్ కూడా వెళ్తారు. విద్యార్థులు చదువులో మంచి ఫలితాలు అందుకుంటారు అనుకున్నాం కదా. అయితే మీరు గుర్తుపెట్టుకోండి, విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే మాత్రం ముందుగానే ప్రిపేర్ అయ్యారనుకోండి, రాబోయే రోజుల్లో మంచి ఫలితాలను పొందుకుంటారు. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు కలగవు. సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవిస్తారు. వ్యాపారాలు చేస్తున్న వ్యక్తులకు మంచి లాభాలు కలుగుతాయి. అంతేకాకుండా కొత్త వ్యాపారాలను ప్రారంభించే ఛాన్స్ ఉంటుంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో కొత్త బాధ్యతలు స్వీకరించాల్సి వస్తుంది. దీనివల్ల ఆర్థిక లాభాలు కలుగుతాయి. కెరీర్ పరంగా మంచి విజయాలను నమోదు చేస్తారు. ఉద్యోగస్తులకు ఈ సమయంలోనే పదోన్నతి అనేది ఉంది. వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది. వచ్చిన డబ్బుతో ఇతర ప్రాంతాల్లో కొత్త వ్యాపారాన్ని స్టార్ట్ చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే సమయం కూడా ఇదే అని చెప్పుకోవాలి. ఇక ఈ రాశిలో జన్మించిన జాతకులకు జీవితంలో ఆనందం ఎక్కువగా రాబోతూ ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు మీరు ఎన్నో కష్టాలు పడి ఉండొచ్చు, ఎన్నో బాధలు ఎదుర్కొని ఉండొచ్చు. కానీ ఇప్పుడు టైం మీదని చెప్పుకోవాలి. సంతోషంగా ఉంటారు. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడంతో పాటు గురువును పూజిస్తే రాబోయే రోజుల్లో మరిన్ని శుభ ఫలితాలను మీరు చూడడం జరుగుతుంది. చక్కటి అభివృద్ధి అనేది ఉంటుంది. శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఇక ఈ రాశి వారికి అనేక లాభాలు కూడా తెచ్చిపెడుతుంది. సమాజంలో గౌరవాన్ని అందుకుంటారు. కీర్తి ప్రతిష్టలను పొందుతారు. ఆర్థికంగా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇన్కమ్ పెరుగుతుంది. సంపద కూడా పెరగడం జరుగుతుంది. నలుగురికి సహాయం చేసే స్థాయికి చేరుకుంటారు. ఇలా సాయం చేయటం వల్ల మంచి ఉన్నత స్థాయికి చేరుకోవడం జరుగుతుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కొత్త కొత్త మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి అవకాశాలు దొరుకుతాయి. పెట్టుబడి పెట్టే వారికి ఈ సమయంలో ఎక్కువ లాభాలుంటాయి. అయితే రిస్క్ తీసుకుని పెట్టుబడి పెట్టడం మాత్రం మానుకోండి. అలాగే గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఇప్పుడు మంచి లాభాలను ఆర్జిస్తారు. ఇక ఈ రాశి వారికి అకస్మాత్తుగా ధనలాభం అనేది కలుగుతుంది. అంతేకాదండి, గతంలో కంటే ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. దాంపత్య జీవితం సంతోషంగా సాగుతుంది. ప్రేమ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఆనందంగా ఉంటారు. వివాహ ప్రతిపాదనలు అందుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. వ్యాపారస్తులకు కొత్తగా ఆదాయ వనరులు తోడవుతాయి. కొంతకాలం నుంచి ఇబ్బంది పడుతున్న ఈ యొక్క ఆరోగ్య ఎవరైతే అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో అటువంటి వారికి ఈ సమయంలో కొంతకాలం నుంచి ఇబ్బంది పెడుతున్నటువంటి ఆరోగ్యం కుదుట పడుతుంది. ఈ రాశి వారికి కోరుకున్న యువతితో వివాహం కుదురుతుంది. జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోవడానికి బాగా కష్టపడతారు. ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని అందుకుంటారు. శత్రువులు కూడా మీకు పనితీరుతో మీకు మిత్రులుగా మారుతారు. కోర్టు సంబంధ కేసుల్లో తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది. ఆస్తులు కలిసి వస్తాయి. తల్లిదండ్రుల వైపు నుంచి, భార్య వైపు నుంచి ఆస్తులు కలిసి వచ్చే అవకాశం కనబడుతూ ఉంది.
ఆదాయం పెరగడానికి ఇతర మార్గాలు కూడా దొరుకుతాయి. ఇక ఈ రాశి వారికి ఎక్కువగా జీవితాన్ని లగ్జరీగా గడపాలంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఆ విధంగా గడుపుతుంటారు కూడా. అనుకోకుండా సమాజంలో గౌరవం అనూహ్యంగా పెరుగుతుంది. గతంలో రాదు అనుకుని వదిలేసిన డబ్బు చేతికి అంది వస్తుంది. స్థిరాస్తి గతంలో కనుక చూసుకున్నట్లయితే స్థిరాస్తి రంగంలో పెట్టుబడి పెట్టిన వారికి మంచి లాభాలు అందుతాయండి. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ వ్యాపారంలో ఉన్నవారు అమ్మకాలు కొనుగోలు ద్వారా కూడా భారీగా డబ్బును సంపాదిస్తారు. పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. గ్రహాల అనుకూలత వల్ల సానుకూల ఫలితాలు ఉంటాయి. వీరి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకుంటే మంచిదండి. ఇక ఉద్యోగాలు చేసేవారు ఈ రాశి జాతకులకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. వర్తక వ్యాపారాలు చేసే వ్యాపారస్తులకు ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సమయంలో మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో thularasi జాతకులు కెరీర్లో విజయాలను నమోదు చేస్తారు. అయితే ఈ యొక్క రాశి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క రంగంలో మీకు కలిసి వస్తుంది కాబట్టి కాకపోతే కాస్త ఆచితూచి పెట్టుబడి పెట్టినట్లయితే రాబోయే రోజుల్లో మరింత పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలు కలగబోతున్నాయి. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, జూన్ 6వ తేదీ శుక్రవారం thularasi వారు ఒకరిని కలుసుకోబోతున్నారండి. ఇంతకు ఎవరిని కలుసుకోబోతున్నారు అంటే మీ జీవిత భాగస్వామిని. అవునండి, మీరు వింటుంది నిజమే. మీరు ఎటువంటి వారైనా సరే, స్త్రీలైనా సరే పురుషులైనా సరే, మీ యొక్క ఆపోజిట్ జెండర్ని, మీ జీవిత భాగస్వామిని కలుసుకోవడం జరుగుతుందండి. అయితే మీకు కూడా తెలియదు, వారు మీకు రాబోయే రోజుల్లో మీ యొక్క లైఫ్ పార్ట్నర్గా అవుతారండి. అనుకోని ఆ యొక్క పరిచయం, కొత్త పరిచయం వల్ల మీకు మున్ముందు మీకు అర్థమవుతూ ఉంటుందన్నమాట మీ యొక్క లైఫ్ పార్ట్నర్ని మీరు కలుసుకున్నారని. ఆ రోజు మీరు అనుకుంటారు ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలను మాత్రమే కలుసుకున్నామని. కానీ మీకు తెలియని విషయం ఏమిటంటే వారే మీకు రాబోయే రోజుల్లో ఒక మంచిటి లైఫ్ పార్ట్నర్ అవుతారండి. అదేవిధంగా మీకు ఆ లైఫ్ పార్ట్నర్ దొరకడం మీ అదృష్టం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ వ్యక్తి చాలా మంచి వ్యక్తి, సమాజంలో మంచి గౌరవ మర్యాదలు ఉంటాయి. దాంతో మీరు చెప్పాలంటే మీ లైఫ్ సెటిల్ అయిందని చెప్పుకోవాలి. ఆ వ్యక్తి వల్ల రాబోయే రోజుల్లో మీకు లాభాలు అంటే వ్యాపారపరంగా లాభాలు, ఉద్యోగపరంగా మీకు చాలా కలిసి రావడం, వృత్తిపరంగా కూడా ఎక్కువ ఇన్కమ్ పొందడం, ఇలా ఆ వ్యక్తి యొక్క అదృష్టం మీకు తోడవుతుంది. సో చూసారు కదా thularasi వారు జూన్ 6వ తేదీ శుక్రవారం thularasi వారు ఎవరిని కలుసుకోవటం వల్ల మీకు మేలు జరుగుతుంది, వారు మీకు లైఫ్ పార్ట్నర్గా ఏ విధంగా మీకు మీ అంతటి మీరుగా కలుసుకోవటం వల్ల వారు మీకు ఏ విధంగా లైఫ్ పార్ట్నర్ అవుతారో, ఆ తర్వాత మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.